నమస్తే, నా పేరు ప్రశాంతి. why news కు స్వాగతం.
తెలుగుదేశం పిలుస్తుంది, రా కదలిరా. ఈ నెల 13వ తేదీ సాయంత్రం 3 గంటలకు తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశం. సభా వేదిక తేటగుంట క్యాంపు కార్యాలయం. సభ అధ్యక్షురాలు గౌరవ ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గారు, ముఖ్య అతిథి తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు గౌరవ శ్రీ యనమల రామకృష్ణుడు గారు, బూత్ కన్వీనర్లు, కన్వీనర్లు, యూనిట్ ఇన్ఛార్జీలు, కో యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, కో క్లస్టర్ ఇన్ఛార్జీలు మరియు మండల పట్టణ ప్రధాన కమిటీలు, అనుబంధ కమిటీల సభ్యులు, సోషల్ మీడియా మరియు ఐటీడీపీ సభ్యులు హాజరు కావాల్సిందిగా కోరుచున్నాం. ఇట్లు తెలుగుదేశం పార్టీ తుని నియోజకవర్గం.
యువ క్రీడాకారులు సుశిక్షితులైన గురువుల వద్ద శిక్షణ పొందాలని అనకాపల్లి జిల్లా స్పోర్ట్స్ అథారిటీ ఆఫీసర్ శైలజ కోరారు. అనకాపల్లి జార్జ్ క్లబ్ ప్రాంగణంలో ఉన్న జిమ్, ఇండోర్ షటిల్ కోర్టు సముదాయాన్ని ఆమె క్లబ్ పాలకవర్గ సభ్యుల ఆహ్వానం మేరకు ముఖ్య అతిథిగా విచ్చేసి పరిశీలించారు. క్రీడా రంగానికి జార్జ్ క్లబ్ చేస్తున్న సేవలను కొనియాడారు. గ్రామీణ క్రీడాకారులను ప్రోత్సహించడమే లక్ష్యంగా నూతన క్రీడా విధానం తెచ్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామన్నారు. ఈ మేరకు జిల్లాలోని ప్రతి గ్రామంలో క్రీడా ప్రాంగణాలు, శిక్షణ కేంద్రాల ఏర్పాటుకు కృషి చేస్తున్నట్లు వెల్లడించారు. క్రీడా రంగానికి ఊతమిచ్చేలా ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. కార్యక్రమంలో భాగంగా శైలజను జార్జ్ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు బొడ్డేడ జోగినాయుడు, బుద్ధకాశి విశ్వేశ్వరరావు, కోశాధికారి విల్లూరి చంద్రశేఖర్ తదితరులతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ విష్ణుమూర్తి, పెంటకోట సుబ్రహ్మణ్యం, దాడి బుజ్జి, శ్రీహరి, పిల్లా శ్రీనివాస్, మల్లా లోకేష్ తదితరులు పాల్గొన్నారు.
అనకాపల్లి డిస్ట్రిక్ట్ డెవలప్మెంట్ ఆఫీసర్గా నాకు ఇక్కడికి ట్రాన్స్ఫర్ జరిగింది. నేను వైజాగ్ నుండి అయితే వచ్చాను. అలాగే ఇప్పుడు జార్జ్ క్లబ్లో నాకు ఇన్వైట్ చేశారు. ఇన్వైట్ చేసిన తర్వాత రావడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే ప్రతి ఇక్కడ గేమ్లు చూసా. అయితే వెయిట్ లిఫ్టింగ్ కొంచెం డల్ ఉంది. Weight lifting set collector madam గారితో చెప్పి ఇక్కడ తప్పకుండా నేను అరేంజ్ చేసే వెళ్తాను. అలాగే బ్యాడ్మింటన్ కోర్ట్ ఉంది, అది చాలా బాగుంది. కానీ అప్పటి నుంచి వీళ్ళందరూ మెయింటెనెన్స్ చేస్తున్నారంటే ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే గవర్నమెంట్ ఒక రోజు చూస్తారు, రెండు రోజులు వదిలేస్తున్న టైంలో కూడా వీళ్ళందరూ ఎంప్లాయీస్ అందరూ రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత కూడా ఎంప్లాయీస్ అందరూ దీన్ని ఒక తీరు తెచ్చి దిద్దుతున్నారని అంటే ఆనందంగా ఉంది. నా వైపు నుంచి ఒక డిస్ట్రిక్ట్ ఆఫీసర్గా నేను నా వైపు నుంచి ఏ సహకార సహకారాలన్నా సరే తప్పకుండా నేను ఇక్కడ అందిస్తాను. అలాగే సమ్మర్ క్యాంప్ కూడా నేను ఇక్కడ ఏ ఏ గేమ్లు అయితే ఉన్నాయో దాన్ని నేను ఇక్కడికి తెప్పించేటట్టు చేస్తాను. అలానే ఇక్కడ ప్రతి ఒక్కరికి చాలా ఏంటంటే రుణపడి ఉంటానన్నది కూడా చిన్నదే. ఎందుకంటే వచ్చేసరికి ఏదో ఆయన వచ్చారు, ఆయన వెయిట్ లిఫ్టింగ్ కదా అనుకున్నాను. కానీ ప్రతి ఒక్కరూ ఇంత ఇంట్రెస్ట్గా ఉన్నారంటే ఆశ్చర్యం వేసింది. అంటే చాలా సంతోషంగా ఉంది. ఈరోజు రాత్రి మనకి చాలా లేట్ అయిపోయింది, కలెక్టర్ ఆఫీస్లో రాలేనేమో అనుకున్నాను. నేను యాజ్ ఏ స్పోర్ట్స్ పర్సన్గా ఇక్కడికి రావాలనిపించింది అని చెప్పేసి ఇంకా అర్జెంటుగా వచ్చాను. తర్వాత ఇప్పుడు మాకు ఈరోజు ఈ ఆల్ ఇండియా సర్వీసెస్ అవుతున్నాయి, టోర్నమెంట్ స్టార్ట్ అయినాయి కాబట్టి కొంచెం నేను తొందరగా ముగించుకొని వెళ్ళాలి. అందరూ వెనకబడి నుండే వస్తారు. ప్రతి గేమ్ ఏంటంటే గ్రామాల నుండి వచ్చేది, ప్రతి గేమ్ వెనకబడి నుండే వస్తుంది. దానికి ఏంటంటే ఫస్ట్ కోచ్ని, సరైన కోచ్ని ఎంచుకోవాలి వాళ్ళు. అంటే వెంటనే ఎవరు వచ్చారు, వాళ్ళ ఆటను చూసి కోచ్ వస్తాడు. ఆ కోచ్ అనేది బ్యాక్ సపోర్ట్ ఉండి ఫ్రంట్ మనకు ఫార్వర్డ్ చేస్తున్నారు. దాన్ని ఏంటంటే మీ అందరూ సపోర్ట్తోని వాళ్ళకి స్పాన్సర్ ఎవరు ముందు ముందు అంటే చిన్నగా ఇప్పుడు డిస్ట్రిక్ట్ నుండి స్టేట్కి వెళ్ళేటప్పటికి అక్కడ కొంచెం మీరు సపోర్ట్ ఇవ్వండి అందరూ. ఇక్కడ ఈ ఏరియా అంటే ఏ ఏరియాలో అయితే వాళ్ళు కొద్దిగా సపోర్ట్ ఇస్తే కనుక స్టేట్లో మెడల్ వస్తే కనుక మేము తప్పకుండా సహాయక సహకారం అందించి దాన్ని ముందుకు తెప్పిస్తాము. అలాగే ఇంతకు ముందులాగా లేకుండా ఇప్పుడు బాగానే ఉన్నది. మనకు నేషనల్ మెడల్ కొట్టిందంటే వాళ్ళు ఇప్పుడు ఇన్సెంటివ్స్ ఇస్తున్నారు. ప్రతి నేషనల్ కానీ కామన్వెల్త్ గేమ్, ఖేలో ఇండియా కానీ నేషనల్ పర్పస్లోనైతే అంతకు ముందులో లేదు, కానీ ఇప్పుడు ప్రతి దానికి ఇస్తున్నారు. కాబట్టి ఆ క్రీడాకారులు కొంచెం డెవలప్మెంట్ కోసం కొద్దిగా కష్టపడాలి తప్పదు. దానికి మీ అందరి సహకార ఉంటే కనుక తర్వాత ప్రభుత్వం తప్పకుండా ఇస్తుంది. వాళ్ళు ఏంటంటే ఒక్కొక్క విలేజ్లోని ఒక్కొక్కరిని ఒక్కొక్క 10 మందిని దత్తత తీసుకోమన్నారు. ప్లేయర్స్ని 10 మందిని దత్తత తీసుకుని వాళ్ళు ఇంప్రూవ్మెంట్ చేస్తే నేషనల్ వరకు వాళ్ళు చేస్తే నేషనల్ నుంచి గవర్నమెంట్ చూసుకుంటుంది. కాబట్టి ఇప్పుడు నేను కూడా చేస్తున్నానంటే నేను కూడా చాలా మంది 22 మెంబర్స్కున్న నా సపోర్ట్ ప్రతిదీ వాళ్ళ టోర్నమెంట్కి వెళ్ళినప్పుడు టీఏడిఏలో గవర్నమెంట్ ఇవ్వదు. కాబట్టి నా సపోర్ట్ ఉన్నంత వరకు నేను వాళ్ళకి ఇస్తున్నాను. మా దగ్గర నుంచి ఏమైనా కావాలంటే మన డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ డెవలప్మెంట్ నుంచి కావాలని అనుకుంటే ఒక లెటర్ పెడితే కలెక్టర్ ద్వారా నేను ఇప్పించగలను.
ఈరోజు ఎంతో ప్రతిష్ట కలిగినటువంటి మన జార్జి క్లబ్కి సుమారు 90 సంవత్సరాలు చరిత్ర కలిగిన జార్జి క్లబ్కి రోజు రోజుకి దినదినంగా గత పాలకవర్గం సభ్యుల సహకారంతో అభివృద్ధి చెందుతుంది. ఈరోజు మన అనకాపల్లి డిఎస్డిఓ గారు అయినటువంటి శైలజ గారిని ఆహ్వానించడం జరిగింది. ఎందుకంటే వారు కూడా ఒక గోల్డ్ మెడల్ సంపాదించినటువంటి వ్యక్తి, స్పోర్ట్స్ మ్యాన్. ఒకసారి మన క్లబ్లో కూడా స్పోర్ట్స్కి మంచి ఎంకరేజ్ చేస్తున్నాం. అవతల టెన్నిస్ అయితేనేమి, క్యారమ్స్ అయితేనేమి, చెస్, బిలియర్డ్స్, జిమ్, షటిల్, ప్రధానంగా యోగా, మెడిటేషన్, ఇవన్నీ కూడా ఒక క్లబ్లో ఉండడం అనేది మా క్లబ్ సభ్యుల యొక్క సహాయ సహకారాలతో మనం చేస్తున్నాం. అలాంటి క్లబ్కి వారు కూడా ఎంతో పేరు పెట్టాల్సి ఉండి ఇవాళ ఉన్నతమైన స్థానంలో ఉన్న డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ ఆఫీసర్ గారిని మన క్లబ్కి ఆహ్వానించాం. వారు సహృదయంతో వచ్చి మన క్లబ్లో జరుగుతున్న యాక్టివిటీస్, ప్రధానంగా స్పోర్ట్స్ అన్నీ కూడా పరిశీలించారు. అలాగే ఈ మన స్పోర్ట్స్ కోచ్ అయినటువంటి ఎంఎన్ఎస్ అప్పారావు గారు, వారు కూడా నేషనల్ పవర్ లిఫ్టరు. వారు కోరిక మేరకు మన క్లబ్లో పవర్ లిఫ్టింగ్కి ఎవరైనా పిల్లలు కాంపిటీషన్స్కి వెళ్ళాలంటే దాన్ని తగ్గ ఒక ఇన్సెంటివ్స్ కొంచెం మాకు లోపం ఉందని చెప్పి వారి దృష్టి తీసుకెళ్ళారు. వారి సహృదయంతో వెంటనే స్పాంటేనియస్గా మన క్లబ్లో సెట్ ఒకటి ఏర్పాటు చేస్తానని చెప్పి, అంటే తర్ఫీదు ఇవ్వడానికి ఎంఎన్ఎస్ గారు కానీ మా అకామిడేషన్ ఇవ్వడానికి మన క్లబ్ కానీ సిద్ధంగా ఉంది కాబట్టి మేడం గారు కూడా తప్పకుండా కలెక్టర్ గారి దృష్టి తీసుకెళ్ళి పవర్ లిఫ్టింగ్కి వెళ్ళే వాళ్ళకి తర్ఫీదు ఇవ్వడానికి నేను సెట్ కూడా ఇస్తానన్నారు. వారికి మన క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో కూడా స్పోర్ట్స్ పరంగా ఏ రకమైన సహాయ సహకారాలు కూడా మా క్లబ్ నుంచి ఉంటాయి. మేము కూడా స్పోర్ట్స్ లవర్స్మే. ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది కూడా స్పోర్ట్స్ మ్యాన్స్ ఉన్నారు, రిటైర్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు, అందరూ కూడా ఉంటారు. అలాగే మేడం గారు కూడా మన క్లబ్ వరకు కూడా వారి పూర్తి సహాయ సహకారాలు అందిస్తారని, ప్రధానంగా అనకాపల్లిలో ఎమ్మెల్యే గారు కొణతాల రామకృష్ణ గారు కానీ, ఎంపీ సీఎం రమేష్ గారు కానీ, అలాగే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పీలా గోవింద సత్యనారాయణ గారు కానీ, వాళ్ళు కూడా స్పోర్ట్స్ని, గోవింద్ గారు గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మంచి స్పోర్ట్స్ వారు కోఆపరేట్ చేశారు. అలాగే రామకృష్ణ గారు ఉన్నప్పుడు గతంలో ఎమ్మెల్యేగా మినిస్టర్గా ఉన్నప్పుడు వారు కూడా సహాయ సహకారాలు స్పోర్ట్స్కి అందించారు. సీఎం రమేష్ గారు మంచి వ్యక్తులు ఉన్నారు మాకు, వారి సహాయ సహకారం తీసుకుంటాం. మీరు కూడా మా క్లబ్ వరకు మంచి సహాయ సహకారాలు అందిస్తారని క్లబ్ తరఫున మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, ఏవీ నగరం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి. 7 శనివారాలు వెంకన్నగా విరాజిల్లుతున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి, భక్తి పారవస్యం పొందండి. 7 శనివారాల వ్రతం ఏడేడు జన్మల పుణ్యఫలం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ఏవీ నగరం, తొండంగి మండలం, కాకినాడ జిల్లా.